జై జై వాసవి. శ్రీ భగవాన్ సత్యసాయి జిల్లా ఆర్యవైశ్య సంఘం జిల్లాపొలిటికల్ వైస్ చైర్మన్గా nallacheruvu వాసైన నేను కరే రవిశంకర్ను నాకు ఈ పదవి ఇచ్చినందుకు జిల్లా ఆర్యవైశ్య సంఘము ఉమ్మడి జిల్లా అనంతపురము మరియు శ్రీ సత్యసాయి జిల్లా నాయకులకు, ఆర్యవైశ్య మహాసభ నాయకులకు పేరు పేరున నా యొక్క ధన్యవాదములు. నాకు జిల్లాపొలిటికల్ వైస్ చైర్మన్ ఇచ్చినందుకు గాను మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా పదవికి మరియు జరగబోవు ఎంపీటీసీ, అసెంబ్లీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు గాను ఆర్యవైశ్యులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వవాలని కోరుకుంటూ పేరు పేరున నాకు ఈ పదవిని ఇచ్చిన పేరు పేరున పెద్దలకందరికీ, జిల్లా నాయకులకందరికీ పేరు పేరున, కదిరి ఆర్యవైశ్య సంఘం వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శనివారము మార్చి 2వ తేదీ శ్రీ సత్యసాయి జిల్లా నూతన ఆర్యవైశ్య సంఘం జిల్లా ప్రమాణ స్వీకారానికి అధ్యక్షులుగా శ్రీ జేపీకే రాము గారిని ఎన్నుకోవడం జరిగినది. ఈ సభను జయప్రదం చేయవలసిందిగా, ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి ప్రతి గ్రామం నుండి తరలి రావాల్సిందిగా శ్రీ వాసవి ధర్మశాల నందు హిందూపురం నందు శనివారము 2వ తేదీ మర్చిపోకుండా అందరూ రాగలరని కోరుకుంటూ శ్రీ కరే రవిశంకర్,
हेलो। बोलो माँ। क्या माँ?
జిల్లాపొలిటికల్ వైస్ చైర్మన్, nallacheruvu.
Photo.
అర్చకులైన శ్రీ కుమార్ రాజాస్వామి గారికి గౌరవ డాక్టరేట్ అర్చకంలో వచ్చినందుకు nallacheruvu ఆర్యవైశ్య సంఘం తరపున మరియు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ మా తరపున పేరు పేరున మా సంఘం తరపున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఆర్య వైశ్య nallacheruvu వాస్తవులు శంకర్ గారికి జిల్లా పొలిటికల్ వైస్ చైర్మన్గా ఇచ్చినందుకు, అందులో మా శ్రేయోభిలాష అయినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
కరే రవిశంకర్ ధన్యవాదములు.
ఆర్య వైశ్యులందరికీ ధన్యవాదాలు.
జై వాసవి. ఆర్యవైశ్య సంఘంలో సభ్యత్వం ఇచ్చినందుకు ధన్యవాదములు. జై వాసవి, జై జై వాసవి.